కర్మ సిద్ధాంతం చాలా కఠినమైంది. అది ఎవ్వరికీ అర్థం కాదు. మహాజ్ఞానులను కూడా అది మోసం చేస్తుంది. కర్మను అనుభవించాలి, నిందిస్తే ఏ ప్రయోజనము లేదు. ఒకసారి అరుణాచలంలో రమణ మహర్షి వారు స్నానానికి వాళ్ళ శిష్యుడైన కృష్ణుని తీసుకొని బయలుదేరుతారు. నదికి పోతూ ఉంటే తన వెనుకనున్న కృష్ణతో, కృష్ణ, నేను కట్టుకున్న పంచెను కొంచెం చించు అని చెప్పి అన్నారు రమణ మహర్షి. కృష్ణకు అర్థం కాలేదు. వారిద్దరూ ఒకరి వెనుక ఒకరు నడుస్తూనే ఉన్నారు. ఇంతలో ఒక ఇటుక వచ్చి రమణ మహర్షుల కాలి మీద పడింది. కాలు వేలు చితికిపోయింది. రక్తం కారిపోతుంది. ఆ రక్తాన్ని ఆపేందుకు రమణ మహర్షి గారు మహాశయులు పంచెను చింపమన్నారని అప్పుడు అర్థం చేసుకున్నాడు కృష్ణ అనే శిష్యుడు. వెంటనే రమణ మహర్షుల పంచెను చింపి కట్టుకట్టాడు. అనుకోకుండా జరిగిన ఆ సంఘటన గురించి రమణ మహర్షులతో, మహారాజ్, ఇటుక వచ్చి మీ కాలు మీద పడుతుందనే విషయం మీకు ముందే తెలుసు కదా, మరి ఎందుకు ఆ ఇటుక దెబ్బ నుండి తప్పించుకోలేదు మీరు అని చెప్పి శిష్యుడై అయిన కృష్ణుడు రమణ మహర్షిని అడుగుతారు. అప్పుడు ఆయన ఇలా అంటారు, చూడు, జరిగేది ఎలాగా జరక్క మానదు. మనం దాన్ని తప్పుకుంటే ఎప్పుడో ఒకరోజు వడ్డీతో సహా కర్మను అనుభవించవలసే వస్తుంది. అప్పుడు ఇంకా కష్టపడవలసి వస్తుంది. రుణం ఎంత తొందరగా తీరిపోతే అంత మంచిది కదా అని చెప్పి అన్నారు. కర్మశేషాన్ని ఎవరైనా అనుభవించవలసిందే. చే అక్కడ జరగవలసింది ఎలాగైనా జరుగుతుంది. దాన్ని మనం తప్పించుకున్నామంటే అది ఎప్పుడో ఒకరోజు వడ్డీతో, చక్ర వడ్డీతో ఒక్కొక్కసారి దాన్ని అనుభవించవలసి వస్తుంది. అప్పుడు మనకి చాలా కష్టమవుతుంది, తట్టుకోలేము కూడా ఒక్కొక్కసారి. కనుక ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందో జరగని, కానీ మనం చేసే పని మనం చేస్తూ కర్మని అంటే పనిని భగవంతుడి మీద భారం వేసి చేస్తే ఆ జరిగే పెద్ద ఆపద కూడా మనకి చిన్న దానితో పోతుందని ఈ రమణ మహర్షులు మనకి ఈ విధంగా చెప్తున్నారు. ఇంకోసారి ఇంకొక కథ చెప్దామా?